హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. ఏపీలో 10వ తరగతి ఇంకా ఇంటర్ పరీక్షల షెడ్యూల్ను ప్రభుత్వం ప్రకటించింది. ఎన్నికల సమయం కావడంతో మార్చిలోనే పరీక్షలు నిర్వహించాలని నిర్ణయించారు. మార్చి 1 నుంచి 15 వరకు ఇంటర్, ఇంకా మార్చి 18వ తేదీ నుంచి 31వ తేదీ వరకు 10వ తరగతి పరీక్షలు జరగనున్నాయి. ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12:45 వరకు 10వ తరగతి పరీక్షలు జరగనున్నాయి. ఇక ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఇంటర్ పరీక్షలు నిర్వహించనున్నారు. ఇక 10వ తరగతి పరీక్షలు మార్చి 18 నుంచి మొదలవుతాయి. తొలి రోజున ఫస్ట్ లాంగ్వేజ్ పరీక్ష జరగనుంది. ఇక 19న సెకండ్ లాంగ్వేజ్ పరీక్షను నిర్ణయించారు. మార్చి 20న ఇంగ్లీష్ పరీక్షను నిర్వహించనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఇక మార్చి 22న గణిత శాస్త్రం పరీక్ష జరగనుంది. ఇక 23న ఫిజికల్ సైన్స్, మార్చి 26న బయోలాజికల్ సైన్స్ పరీక్షలు నిర్వహించనున్నారు. ఇక మార్చి 27న సోషల్ స్టడీస్ పరీక్ష జరగనుంది. ఇక మార్చి 28న ఫస్ట్ లాంగ్వేజ్ పేపర్ 2, అలాగే మార్చి 30న వొకేషనల్ కోర్స్ పరీక్షలు షెడ్యూల్ ఖరారు చేశారు. 7 సబ్జెక్టులకే 10th పరీక్షలు జరగనున్నాయి. ఇక ఫిబ్రవరి 5 నుంచి 20వ తారీఖు వరకు ఇంటర్ ప్రాక్టికల్ జరగనున్నాయి. ఏప్రిల్లో ఎన్నికల కారణంగా విద్యార్థులకు ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతోనే ఇంటర్తో పాటుగా 10వ తరగతి పరీక్షలను కూడా మార్చిలోనే నిర్వహించనున్నట్లు మంత్రి బొత్స వెల్లడించారు. 10వ తరగతి పరీక్షలకు 6 లక్షల మంది, ఇక ఇంటర్ పరీక్షలకు 10 లక్షల మంది హాజరవుతారని కూడా వివరించారు. మార్చి 1న first year second language, March 4న English, మార్చి 6న మ్యాథమెటిక్స్ పేపర్ 1A, ఇంకా botany paper 1, civics paper 1 పరీక్షలు నిర్వహించున్నారు. ఇక మార్చి 9న mathematics 1B, zoology paper 1, history paper 1 నిర్వహణకు నిర్ణయించారు. ఇక మార్చి 12న physics paper 1, economics paper 1 పరీక్షలు జరగనున్నాయి. అలాగే మార్చి 14న chemistry paper 1, commerce paper 1, sociology paper 1, fine arts, music paper 1 ఈ పరీక్షలు కూడా జరుగుతాయి. అలాగే మార్చి 16న public administration paper 1, logic paper 1, bridge course mathematics paper 1 జరుగుతాయి. ఇక 19న మోడర్న్ లాంగ్వేజ్ పరీక్షలు నిర్వహించనున్నారు. ఇక సెకండ్ ఇయర్ పరీక్షల నిర్వహణలో భాగంగా మార్చి 2న సెకండ్ లాంగ్వేజ్ పేపర్ 2, మార్చి 5న ఇంగ్లీష్ పేపర్, మార్చి 7న మ్యాథమెటిక్స్ పేపర్ 2A, ఇంకా botany paper 2, civics paper 2 జరగనున్నాయి. ఇక మార్చి 11న mathematics paper 2B, zoology 2, history paper 2 పరీక్షలు జరుగుతాయి. అలాగే మార్చి 13న physics paper 1, economics paper 2 పరీక్షలు నిర్వహించనున్నారు. ఇక మార్చి 15న chemistry paper 2, commerce paper 2, sociology paper 2, fine arts, music paper 2 ఈ పరీక్షలు జరగనున్నాయి. అలాగే మార్చి 18న public administration paper 2, logic paper 2, bridge course paper 2 పరీక్షలు నిర్వహించనున్నారు. ఇక మార్చి 20న చివరిగా మోడర్న్ లాంగ్వేజ్, జియోగ్రఫీ పేపర్ 2 ఇలా ఈ పరీక్షలు నిర్వహించనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది.
ఈ ఏడాది వచ్చే ఏడాదిలో సాధారణ ఎన్నికలు ఉంటాయి కాబట్టి మరి దానికి దీనికి కాంట్రడిక్టరీ లేకుండా విద్యార్థులకి ఏమి ఇబ్బంది జరగకుండా ఉండాలనేది ఆలోచన చేసి ఇవి మార్చి 31 లోపల అయిపోవాలని చెప్పని టెంటేటివ్గా ఈ నిర్ణయం తీసుకున్నాం.
ఆ తర్వాత ఒకవేళ ఎలక్షన్స్ కానీ, ఎందుకంటే అది మన చేతిలో లేదు, ఒకవేళ ఏం చేస్తే అప్పుడు ఏదైనా ఉంటే డివియేషన్లో మార్పులు ఏమైనా ఉంటే అప్పుడు ఆలోచించుకుంటాం. కానీ ఈ మాత్రం ఈ కార్యక్రమాన్ని ఇది మరి ఎగ్జామ్ చేసి అన్ని చేశాము. దీంతో పాటు పై రాష్ట్రాలు కూడా అన్నింటిలో కూడా పరిశీలన చేశాము. సిబిఎస్ కూడా పరిశీలన చేసిన తర్వాతే ఈ నిర్ణయం తీసుకున్నాము. ఇది మీ ద్వారా రాష్ట్రంలో ఎవరైతే 10వ తరగతి చదువుతున్న విద్యార్థులు ఉన్నారో, అలాగే intermediate first year second year చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి వాళ్ళ పేరెంట్స్కి తల్లిదండ్రులకు కూడా తెలియజేస్తున్నాం. ఇదంతా కూడా వెబ్సైట్లో పెడతాం. ఇదంతా కూడా దీనికి సంబంధించి మొత్తం 16 లక్షల మంది విద్యార్థులు, 6 లక్షల మంది వచ్చి 10th class, intermediate వచ్చి 10 లక్షల మంది, అంటే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కలుపుకొని. మొదటి సంవత్సరం అయితే ఫస్ట్ ఇయర్ అయితే 5,29,000 మంది, అదే రెండో సంవత్సరం అయితే 4,76,000 మంది విద్యార్థులు. అంటే సుమారు రెండు కలిపి 10 లక్షలు. అలాగే 10th class అయితే 6 లక్షల మంది, అంటే 16 లక్షల మంది విద్యార్థులు వచ్చి వీటికి పరీక్షలకు వచ్చి అటెండ్ అవుతున్నారు. వీళ్ళందరూ రేపు ఎగ్జామ్స్ రాసి 100% సక్సెస్ అవ్వాలని, వాళ్ళు బాగా అభివృద్ధి చెందాలని ప్రభుత్వం తరఫున అలాగే విద్యాశాఖ తరఫున వాళ్ళందరినీ విద్యామంత్రిగా కోరుకుంటున్నాను. ఇంటర్మీడియట్ పరీక్షలకు సంబంధించి ప్రాక్టికల్ పరీక్షలు వచ్చి ఫిబ్రవరి 5 నుంచి 20 తేదీ వరకు జరుగుతాయి. ప్రాక్టికల్స్ థియరీ వచ్చి మార్చి 1వ తేదీ నుంచి మార్చి 20 వరకు జరుగుతాయి. మార్చి 1 నుంచి మార్చి 20 తేదీ వరకు జరుగుతాయి. అందులో ప్రధానంగా మెయిన్ సబ్జెక్ట్స్ ఏమున్నాయో అవన్నీ కూడా మార్చి 15వ తారీఖే అవన్నీ కూడా కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. అంటే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు లోపలే వాటిని కంప్లీట్ చేస్తున్నాం. ఈ పరీక్షలు రోజు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపు ఈ పరీక్షలు జరుగుతాయి. 3 అవర్స్ ప్రతి ఎగ్జామ్ కూడా 3 గంటలు, ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు. ఏవైతే పబ్లిక్ హాలిడేస్ ఉన్నాయో, శనివారాలు ఏవైతే ఉన్నాయో, పండుగలు అవి పబ్లిక్ ఆ రోజుల్లో వచ్చి ఎగ్జామ్స్ ఉండవు ఆ రోజుల్లో. ఆ రకంగా చేసాము. అవన్నీ కూడా మీ ద్వారా మీకు ఇస్తాము. అప్పుడు అవన్నీ కూడా పబ్లిక్ చూడడానికి అలాగే వెబ్సైట్లు కూడా పెడతాము అన్నీ కూడా.